సో అందరూ వచ్చారు, పెళ్ళి అయిపోయింది, వెళ్ళిపోయి. మేము వెళ్ళిపోయిన తర్వాత ఫైవ్ ఓ క్లాక్ ఫోర్ థర్టీకి ఒక కార్ తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి రవి గారి ఆఫీస్ ఉండేది ఇక్కడ శ్రీనగర్ కాలనీలో. అక్కడ తీసుకొచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు "లే- లేదు ఇక్కడ రారు ఇప్పుడు రవి గారు, షూటింగ్ ఉంది నైన్టీన్త్ అంటే అది తీసుకెళ్ళి నిమ్స్ హాస్పిటల్లో పెట్టారు. దానికి డాక్టర్ స్టిక్కర్ పెట్టి ఉన్నది అనమాట కార్కి. ఎందుకు డాక్టర్ స్టిక్కర్ పెట్టినారంటే ద- మే- పెళ్లి మండపం వెనకాల మెడ్యూన్ హాస్పిటల్ ఉంటుంది నాంపల్లిలో. సో అందుకోసం ఆ స్టిక్కర్ వేసిన డాక్టర్ అనుకుంటాం అనేది నిమ్స్లో కూడా డాక్టర్ స్టిక్కర్ వేసి పెట్టున్నారు అనమాట. పెట్టి కరెక్ట్గా తీసుకొచ్చి పెట్టారు అక్కడ. విచిత్రం ఏంటంటే అది షూటింగ్ ఓపెనింగ్ రోజు రవి గారు మేమంతా కలిసి ఆ కారు ముందు నుంచి నడుచుకుంటూ వెళ్ళాం ఫిలిం నగర్ నుంచి.
ఓ
అప్పటికి వాళ్ళు వచ్చినట్టు లేరు. నడుచుకుంటూ వెళ్ళాం అదే కారు కారు ముందు నుంచి.
ఉమ్.
రవి గారు చాలా మంది అనుచరులు. ఓపెనింగ్ నైన్ థర్టీకి ఎప్పుడో ఉంటుంది, నైన్ నైన్ థర్టీకి. మేము ఎర్లీగా సెవెన్ సెవెన్ థర్టీకి వెళ్ళిపోయాం.
ఓ
అంటే జనం చాలా మంది వస్తారు అని చెప్పేసి.
ఉమ్.
అంతమంది జనంతో ఓపెనింగ్ అనేది ఫస్ట్ టైం కదా తెలుగు సినిమాకి.
ఎస్
దాదాపు పది పదిహేను వేల మంది జనం. ఉఫ్, మొత్తం స్టూడియో పట్టలేదు అసలు.
అవును. అయ్య బాబాయ్, అసలు తెల్ల లుంగీలు, బి గోపాల్ గారి సినిమా లాగా వాతావరణం.
లుంగీలు. అవును.
ఆ, నేను కేవలం ఆ రోజున నీ సినిమాని సౌందర్యను ఒకసారి పలకరించి వెళ్ళిపోదామని చెప్పి నేను స్టూడియోకి వచ్చా. వచ్చినప్పుడు ఉలగనాథన్ అని ఇండియన్ స్క్రీన్ జర్నలిస్ట్ ఒక ఆయన ఉండేవాడు.
ఆ, అవును. అవును.
ఆయన నా దగ్గరకు వచ్చి అన్నాడు, "నా- నాగేందర్ let's go immediately, వీళ్ళు ఏదో ఇక్కడ వాతావరణం చూస్తే నాకు డౌట్గా ఉంది, వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి, ఎక్కువసేపు ఉండొద్దు అన్నాడు. ఈ సినిమా షూటింగ్ దగ్గరే ఉంటుంది ఉలగనాథన్, నువ్వు మర్యాద మాట్లాడతావు ఏంటన్నాను. ఏమో సంథింగ్ I'm suspecting Nagender అన్నాడు. నేను కేవలం నా డా నా డాటర్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్ళిపోవడం కోసం అని చెప్పి పలకరించి వెళ్ళిపోయాను అంతే.
వెళ్ళిపోయేట్టు
కానీ నేను కరెక్ట్గా అప్పుడు జేబీఆర్ గెస్ట్ హౌస్ ఉండేది.
అవును.
అది నేను క్రాస్ చేస్తున్నా, నేను చేస్తుంటే అతి దారుణమైన సౌండ్ వచ్చింది.
అవును.
అతి దారుణంగా ఉంది సౌండ్. నేనేమనుకున్నానంటే సెలబ్రేషన్స్ అనుకున్నా.
ఆ, చాలా మంది ఏమనుకున్నారంటే పక్కన గుట్టలు పే- ఆ, పేలుస్తున్నారు, అంటే బల్- రాళ్ళు బాలు కొడటానికి పెడుతున్నారు, బాంబు మామూలు పెడతారు కదా.
అవును.
అదే మేము కూడా అదే అనుకున్నాం. ఎందుకంటే మేము ఇంకా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఫిల్మ్ నగర్లో ఉన్న అమ్మవారి గుడి పక్కన గ- కొండ ఉండేది.
అవును.
ఆ రాళ్ళు పేలుస్తున్నారు. మేము కూడా అదే అనుకున్నాము. అయితే ఆ, కృష్ణ గారు కూడా రావాలి దానికి. కృష్ణ గారు వద్దాం అనుకునేసరికి చాలా మంది జనాలు లోపలికి వెళ్ళలేమని అన్నారట. కూర్చున్నాడు టక్కున కృష్ణ గారి రూమ్లో గ్లాస్ పగిలిపోయింది.
అవును.
విజయనిర్మల గారి ఇంటి గ్లాసులు పగిలిపోయినాయి మొత్తం. అసలు అర్థం కాలేదు ఈ గ్లాస్ పగలటం ఏంటి అర్థం కాలేదు. తర్వాత పావు గంట తర్వాత తెలిసిందట ఆయనకి. తెలియగానే శంకర్ ఎక్కడున్నాడు కనుక్కోండి, శంకర్ ఎక్కడ కనుక్కోండి.
చాలా అసలు బిజారే.
ఆ, అసలు
హ్మ్. ఇప్పుడు ఆ- ఆ కారు ఆ కార్నర్ లో ఉండేది కదా, మేము రోజు చూసి వాళ్ళం ఆ కారుని.
అవును. ఉమ్.
ఆ కారు రోజు నాయుడు గారి స్టూడియోకి వెళ్ళినప్పుడు, పద్మాలయకి వెళ్తున్నప్పుడు, అటు నుంచి వస్తున్నప్పుడు రోజు కనిపించేది ఆ కారు. ఆ, గచ్చకాయ రంగు కారు.
అదే ఎవరు ఐడెంటిఫై చేయలేదు అంతే. ఐడెంటిఫై చేయలేదు.
నాకు బాగా గుర్తుంది. అయితే ఇంత పెద్ద సౌండ్ వచ్చిందంటే కొంచెం రాయలసీమ వాళ్ళు కొంచెం
ఆ, అదే చాలా మందికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు తె- మేము పైన ఉన్నాము. రవి గారు మోహన్ బాబు గారిని డ్రాప్ చేయడం కోసం వెళ్తూ ఒక- వస్తావని అడిగారు నన్ను. లేదు లేదు నా ఫ్రెండ్స్ వచ్చారు, మీరు మళ్ళీ వస్తారు కదా అంటే నేను పైకి వస్తానులే ఉండు అన్నాడు. మేము మాట్లాడుకుంటున్నాం, సౌండ్ వినపడింది. నాయుడు గారి స్టూడియో పైన ఫ్లోర్లో గ్లాస్ కూడా కొంచెం ఇదైంది. అక్కడ వాళ్ళని ఏమైంది అని అడిగితే మేనేజర్ వచ్చి ఏం చెప్పారంటే, లేదు లేదు ఆ కొండలు ఏదో చేస్తున్నారని చెప్పి ఆయన మైక్లో అనౌన్స్ చేయడం మొదలెట్టాడు అసలు. ఏ, ఇదేంటి అని అనుకున్నాం, మాట్లాడుతున్నాం. ఈలోపు శ్రీహరి పరిగెత్తుకొచ్చాడు. అమ్మ నువ్వు అర్జెంటుగా రా అని చెప్పి నాయుడు గారు శ్రీహరి ఇద్దరు కలిసి నన్ను బాబు మోహన్ గారు రూమ్లో కూర్చోబెట్టారు. ఏంటి ఏమైంది అని అప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఏమైంది అని అన్నాను. లేదు లేదమ్మా బాంబులు వేశారు, చాలామంది ఆ, చనిపోయారు, చాలామందికి గాయాలయ్యాయి, నువ్వు బయటకు వెళ్ళడానికి వీల్లేదు అన్నారు. అదేంటి హరి అలా మాట్లాడుతున్నావు, అసలు చాలామంది వచ్చారు పాపం, వెళ్దాం పదన్నా. లేదు లేదమ్మా నాయుడు గారు అయితే అసలు నువ్వు బయటకు వెళ్దాం అన్నారు. ఇక బాబుమోహన్ గారు వీళ్ళంతా వద్దని అంటారు. సరే శ్రీహరి ఎక్కడ, అరే వద్దు వెళ్దాం పదా అని అంటే సరే అని చెప్పి శ్రీహరి డ్రైవింగ్, నేను కారు, నేను పక్కన కూర్చున్నాను. అప్పటికి క్లియర్ అయిపోయింది, ఏం లేరు, ఎవరు లేరు, ఎక్కడో దగ్గర చేయి కనబడింది అంతే. క్లియర్ అయిపోయింది. వెళ్ళిపోయి ఫస్ట్ అపోలోకి వెళ్ళాం. అపోలోకి వెళ్తే వాళ్ళందరం చూసాం. ఎవరిని అంటే మనం గుర్తుపట్టగలగాలి, ఎవరు కనబడట్లేదు. రవి గారు ఎక్కడ అంటే ఎవరు తెలియదు. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? మోహన్ బాబు గారు ఉన్నారు అక్కడ. మరి మోహన్ బాబు గారు అంటే రవి గారు ఎందుకు ఉండరు అని డౌట్ వచ్చి సరే అరే మనం నిమ్స్కి వెళ్దాం పద అన్న. అంటే డైరెక్ట్గా నిమ్స్కి వెళ్ళిపోయి నేను పరిటాల నేను పడిపోయాడు ఆయన.
<clears throat>
అప్పటికి చాలా బ్లడ్ పోయింది చాలా. లోపలికి వెళ్ళాడట, నేను పరిటాల రవిని అని చెప్పేసి పడిపోయాడు. అప్పుడు తీసుకెళ్ళిపోయే లోపలికి నేను వెళ్ళేసరికి అర్థమైపోయింది సిచ్యువేషన్. అక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఉన్నారంటే ఉన్నారన్నారు. విచిత్రం ఏంటంటే ఎవరైతే రిమోట్తో పేల్చారో కారు, రవణ లోపలికి వెళ్తూ ఉంటే అతను రిమోట్ పేల్చట ఎదురుగా హాస్పిటల్ మెడికల్ షాప్కి వెళ్ళి ఇప్పుడే రవిని చంపొచ్చారని చెప్తున్నాడట. అంత ఐరన్ ఉంటుంది ఒక్కోసారి. సో ఆ పిల్లోడిది అందరు చనిపోయారు అనుకుంటున్నారు, కానీ ఎదురుగా హాస్పిటల్లో జాయిన్ అవుతారో అతను తెలియదు. రిమోట్ పేల్చినోడు ఎదురుగా హాస్పిటల్ మెడికల్ షాప్లో ఉంటే వీళ్ళకి తెలియదు. సో వెళ్ళాను, చూసేసరికి అడిగాం ఏంటి పరిస్థితి అంటే, ఏ అసలు ప్రాణాపాయం ఏం లేదు, is very safe అని చెప్పి, వెరీ సేఫ్. సో అప్పుడు అనిపించింది, ఓహో రవణ్ అందుకు ఇక్కడికి వచ్చాడేమో అనిపించింది అనమాట. అట్లా అట్లాంటివి కొన్ని
అదే అసలు చాలా విచిత్రమైన విషయం.
విచిత్రమైన విషయాలు ఉంటాయి.
మిక్కిలినేని జగదీష్ బాబు, రాజశేఖరు ఈటీవీ క్రూ ఎవరైతే ఉన్నారో ఆ రోజు మార్నింగ్ జగదీష్ బాబు గారు నాకు మార్నింగ్ ఫోన్ చేసి, రోజు మార్నింగ్ ఫోన్ చేసేవాడు ఆయన నాకు, మా గురుతుల్యుడు కదా, నేను ఆయన దగ్గర నీకన్నీ తెలిసిందే.
అవును. అవును.
సో మార్నింగ్ నాతో అన్నాడు, చూడు నాకు అసలు ఇవాళ షూటింగ్ ఎట్లా చేస్తానో, మోహన్ బాబు సినిమా ఓపెనింగ్ అంటే మీరు ప్రతిదీ బాగా చేస్తారు కదండి, ఇవాళ కొత్తగా ఏదంటే, లేదు లేదు ఇవాళ ఇంకా కొత్తగా చేస్తాను చూడు, బ్రహ్మాండంగా చేస్తానని చెప్పి అని చెప్పారు.
లేదు,
చెప్పిన తర్వాత అక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే, పరిటాల రవి గారు అంటే వీళ్ళకి యోగం ఉంది, బతికే యోగం పరిటాల రవి గారు మోహన్ బాబు గారు కారు వెళ్ళడానికి ముందు ఈటీవీ వ్యాన్ ఓవర్టేక్ చేసి ఆ వ్యూ క్యాప్చర్ చేద్దామని ట్రై చేశారు.
అంతే. ఓవర్టేక్ చేశారు వీళ్ళు. అవును, అదే యాక్చువల్గా జ- ఆ, వచ్చిన వాళ్ళని అడ్రస్ చేస్తూ మోహన్ బాబు గారు రవి గారు కారు పైకి ఎక్కారు మాట్లాడడానికి. నేను కింద ఉన్నాను, మనకే కింద ఉన్నాను. ఈయన నన్ను బలవంతం చేసి నువ్వు పైకి వెళ్ళు, నువ్వు డైరెక్టర్ పైకి వెళ్ళి మాట్లాడు, నన్ను పైకి నన్ను పైకి పంపించాడు.
జగదీష్ బాబు
పైకి వెళ్ళి నువ్వు పైకి వెళ్ళి అంటాడు. వద్దులే అంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి లేదు పైకి వెళ్ళి పైకి ఎక్కించాడు. సో అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే అసలు, ఓ, అంటే జరగకూడదు ఆ ఇన్సిడెంట్, బాధాకరమైంది.
నేను ఇంటికి వెళ్ళగానే జయసుధ గారు నాకు హైదరాబాద్ మద్రాస్ నుంచి ఫోన్ చేశారు. ల్యాండ్ లైన్స్ కదా అప్పుడు.
అవును.
ఫోన్ ఎత్తగానే నాగేంద్ర కుమార్ గారేనా? ఆ. నేనేనండి, ఎవరంటే నేను జయసుధని మాట్లాడుతున్నాను. ఆ చెప్పండి అంటే నాగేంద్ర కుమార్ గారేనా అని మళ్ళీ అడిగా. నేనేనండి, ఏం చెప్పండి జయసుధ గారన్నా. కాదు అక్కడ పద్మాలయ దగ్గర ఏదో బాంబు పేలిందంట, ఆ పద్మాలయలో గ్లాసులన్నీ బద్దలైపోయాయంట అని. అంటే నాకు అప్పుడు కనెక్ట్ అయింది ఇందాక సౌండ్ బాంబా అని.
ఓహో, అప్పుడా తెలియదు అప్పుడు ఛానల్స్ కూడా లేవు కదా, ఒకటి, ఈటీవీ ఒకటి, అంతే కదా.
నాకు తెలీదు. నేను ఏం లేదు. రాయలసీమ రాయలసీమలో వాళ్ళంతా బాగా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు, ఓపెనింగ్ అవన్నీ బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారేమో అని అనుకున్నాను నేను.
అవును. అది అర్థమవుతుంది ఎట్లా అవును, మేమేమో పక్కన కొండలు పేలుస్తున్నారు మేము అనుకున్నాం.
మీరు అనుకున్నారు. నాకు జయసుధ గారు చెప్పే వరకు నాకు కనుక ఈలోగా సిటీ కేబుల్ ఒక్కటే అప్పుడు మనకు ఆప్షన్.
అదేను ఎందుకో జెమినీ ఈటీవీ రెండు ఉన్నాయి కదా అప్పుడు.
ఉన్నాయి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.